అవునవును, హెడేక్ ఉంది, జలుబు ఉంది. ఇంకా ఇవాళ రీస్టాక్ చేశాను శారీస్. ఇంకా బాగలేదు, ఇంకా హెడేక్ వచ్చింది. ఇంకేంటి? చేస్తాను. ఆ ఇన్స్టాలో పెట్టాను కదా నీకు. వాట్సాప్ చేయి పెట్టిన వీడియో. శారీస్ వీడియోస్ పెడుతుంటాను, వాట్సాప్ చెయ్యి, ఎందుకంటే
ఇదే గానగరాలు వద్దనేది నేను.
ఆ చూపించుకోవాలి. ట్యాబ్లెట్ నిన్ననే పోయిచ్చిన నిన్ననే పోయిచ్చిన నరేష్. ట్యాబ్లెట్ వేసుకున్నా. జలుబు ఉంది కదా, ఒక టూ డేస్ ఉంటది. ఆ. ఇంకేంటి విశేషాలు? వచ్చారా చార్లీస్ గారు? నరేష్ ఉన్నావా లైవ్లో? హైట్లో ఉండకు, కామెంట్ చేయి. మీరు తిన్నారా? ఆ తిన్నారా? హైట్లో ఉండకు, కామెంట్ చేస్తూ ఉండు. చార్లీస్ వచ్చారా? లైవ్ కూడా రాలేదు ఇంకా, లేకుంటే ఇవాళకి వచ్చేసరి. అవునా, ఓకే ఓకే, రమ్మని చెప్తున్నా ఉండు.
హలో, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. చార్లీస్కి మెసేజ్ చేసింది. మెసేజ్ చేసావా? Okay okay. తను ఇంకా లైవ్కి రాలే చార్లీస్ గారు. చూద్దాం, ఇంకా కాసేపుకి ఏమైనా వస్తాడేమో. వర్క్ చేశారా ఇవాళ నరేష్? అమ్ము గారు అమ్ము గారు కూడా రాలేదు. నేను లైవ్ సరిగ్గా చేయట్లేదు కదా శారీస్.